అందరికీ నమస్కారము. తాళపత్ర నిధి ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో రాత్రి సమయంలో హనుమాన్ చాలీసాను చదవటం వల్ల లాభాల గురించి తెలుసుకుందాము. గోస్వామి తులసీదాసు అందించిన మేటి రచనల్లో హనుమాన్ చాలీసా ఒకటి. హిందూ మతంలో హనుమాన్ చాలీసాకి ప్రత్యేక స్థానం ఉంది. హనుమాన్ చాలీసా పఠనం వల్ల హనుమంతుడిని మెప్పించి ఆయన దీవెనలు పొందవచ్చునని అంటారు. హనుమాన్ చాలీసా చదవటం వల్ల శని ప్రభావం కూడా పోతుంది. హనుమాన్ చాలీసా చదవటానికి ఒక సమయం, పద్ధతి ఉన్నాయి. అందులోని ప్రతి శ్లోకానికి ప్రత్యేక అర్థం ఉన్నది. హనుమాన్ చాలీసా పఠనం వల్ల ఒక వ్యక్తిపై అద్భుత ప్రభావం ఉందని అంటారు. పొద్దున లేదా రాత్రి ఈ హనుమాన్ చాలీసా చదవటానికి మంచి సమయాలు. శని ప్రభావం ఉన్నవారు ప్రతి రాత్రి హనుమాన్ చాలీసాను 8 సార్లు చదవటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. హనుమాన్ చాలీసా ముందు పంక్తులు 8 సార్లు చదవటం వలన ఎవరిని అయినా నిందించటం వల్ల చేసిన పాపాలు తొలగిపోతాయి. రాత్రి హనుమాన్ చాలీసా పఠనం వల్ల దుష్టశక్తుల నీడ మీ జీవితం పైనుంచి తొలగిపోతుంది. పిల్లలకి దెయ్యాలంటే భయం ఉన్నప్పుడు భయం పోగొట్టుకోవటానికి రాత్రిపూట వారు ఇది చదవటం మంచిది. హనుమాన్ చాలీసా చదవటం వల్ల హనుమంతుడి కృపకి పాత్రులవుతారు మరియు మీ కష్టాలను తొలగించుకోగలుగుతారు. ఏదైనా పెద్ద పనిలో విజయం సాధించాలనుకుంటే మంగళ, గురు, శని లేదా మూలా నక్షత్రం ఉన్న రోజులు 108 సార్లు హనుమాన్ చాలీసా చదివితే మంచిది. సరి అయిన శ్రద్ధ, విశ్వాసంతో హనుమంతుడి అనుగ్రహం కలిగి మీరు కోరుకున్నవన్నీ సాధించగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.